నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు Muralidara Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇబ్బంది వస్తూ ఉంటుంది. సంవత్సరానికి ఒక ఇబ్బంది అనుకోవచ్చు, రోజుకొక ఇబ్బంది అని అని కూడా అనుకోవచ్చు. అయితే మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటూ ఉంటారంటే గ్రహాల అనుకూలం లేదు అని అంటూ ఉంటారు. జస్ట్ ఈ మాట అనేస్తారు, వదిలేస్తారు. కానీ మాకు ఏ గ్రహాలు ఏంటి, ఏం నడుస్తుంది అనేది క్లియర్గా దాని గురించి క్లారిటీ తెలీదు. అలాంటప్పుడు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఏదో ఒక గ్రహం అనుకూలత అనేది ఉండదు కదా.
అవును,
మరి అలాంటి వాళ్ళు ఏమన్నా చేసుకోవాల్సిన రెమెడీ ఉందంటారా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏ గ్రహం బాగుంది బాగా లేదు, ఈ గ్రహానికి సంబంధించి మీరు ఈ విధమైనటువంటి రెమెడీ చేసుకోండి అని మనం క్లియర్ కట్గా కూడా వారికి చెప్పి, అవసరమైతే ఏమైనా తాంత్రిక పరిహారాలు కానీ లేదా ఇంకేమైనా ఉన్నా కూడా వారికి చేయించి మంచి రిజల్ట్ అనేటువంటిది వచ్చిన తర్వాత వారి వద్ద నుండి చక్కటి స్వీట్ బాక్స్ కానీ ఇలాంటి గిఫ్ట్స్ ఎన్నో కూడా తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నవి మనం. కనుక ఏ గ్రహానికి సంబంధించి ఇప్పుడు ఇవాళ ఈరోజు మనం ఈ ఇంటర్వ్యూ చేస్తున్నామన్నా, ఈ రంగులో నేను ఈ యొక్క డ్రెస్ వేసుకున్న ఈ ఏ సమయానికి మీరైనా నేనైనా అంటే ప్రతీది కూడా గ్రహాల యొక్క ఇంపార్టెంట్ అనేటువంటిది ఖచ్చితంగా గ్రహాల యొక్క చూపు కానీ వాటి యొక్క ఇంపాక్ట్ బోలెడు ఉంటుంది, ఎవరు నమ్మినా నమ్మకున్నా.
ఓ
కనుక ఇప్పుడు కొందరు ఒక జబ్బుతో బాధపడేటువంటి వారు తరచూ ఒక డాక్టర్ దగ్గరికి వెళుతూ ఉంటే వారి ఆ బాడీకి సంబంధించినటువంటి ఇలాంటి డిసీజ్ ఉంది, ఈమెకు ఏ కాలంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది వస్తూ ఉంటుంది అనేది ఒక డాక్టర్కు తెలిసిపోతుంది. ఒక టెన్ ఇయర్స్ వారితో ట్రావెలింగ్ చేస్తూ ఉంటే. అదేవిధంగా వన్స్ ఒకసారి చార్ట్ అనేది ఓపెన్ చేసి చూసిన తర్వాత గత గతంలో ఏమిటి, ప్రజెంట్ ఏమిటి, రేపు ఏమిటి అనేది కళ్ళకు కట్టినట్టుగా మనకు అర్థమైపోతుంది. అది కేవలం ఎస్పెషల్లీ అమ్మవారి సాధననా లేదా ఆ యొక్క సబ్జెక్టా. కనుక ఎవరికైనా కూడా మంచి రెమెడీస్ చెప్పైతే మనము వారిని కొంచెం ఒక మెట్టు ఎంతో కొంత పైకి ఎక్కించేటువంటి పరిస్థితి, మళ్ళీ అందులోకు మైత్రేయ ముహూర్తము, ఇలా వారి వారి అప్పులు కానీ కొన్ని కొన్ని సమస్యల నుండి కానీ ఎంతో అద్భుతంగా కూడా ఉపయోగపడుతూ ఉన్నవి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
అవును అవును మైత్రి ముహూర్తం నిజంగా మీరు చెప్పిన తర్వాతే అందరికీ అవగాహన వచ్చింది. అది కాకుండా నిజంగా జెన్యున్ రివ్యూస్ కూడా ఎంతో మంది మెయిన్ ముఖ్య సమస్య ఏంటంటే ఆర్థిక సమస్యలు.
అవును అవును
ఆర్థికంగా బాగుంటే అన్ని విధాలా బాగుంటాం. సో దానికి మీరు ఒక మంచి పరిష్కారం చెప్తూ మాకు వీడియోస్ చేస్తూ ఉన్నారు ఇప్పటిదాకా కూడా.
అవునమ్మా. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో ఏమిటి అంటే అంతకు మించినటువంటి పరిహారము కేవలము రూపాయి ఖర్చు లేనటువంటిది.
ఓ
మీరు ఇంట్లోనే ఒక పదిహేను నిమిషాలు టైంను కేటాయించుకొని మీరు ఈ రెమెడీ చేసి మీరు వెళ్ళిపోండి.
ఎవరైనా చేయొచ్చా? మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు?
ఎవరైనా చేయవచ్చు, ఎవరైనా. గత వీడియోలో నవగ్రహాలకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి వీడియో చేశాను నేను. సూర్యుడు, సో తండ్రితో ప్రేమగా ఉండాలి, తండ్రితో రోజు మాట్లాడాలి. చంద్రుడు అమ్మ, తల్లితో ఎక్కువగా మాట్లాడుతూ, ఎవరు అయితే తల్లి మీద కోప్పడుతూ చిరాకు పడుతూ మాట్లాడతారో వారికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయో కూడా వీడియోలో చెప్పాను. నీటిని ఎక్కువగా కూడా వృధా చేయొద్దని చెప్పి చెప్పిన. దాని తర్వాత ఆలోచన, మన ఆలోచన విధానము మనం ఎప్పటికప్పుడు మార్చుకుంటూ పాజిటివ్ వైపుగా ఉండాలి. అండ్ మన తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వారి సొమ్మును మనం తినకుండా వారితో ప్రేమగా మాట్లాడుతుండడం వల్ల కుజునికి సంబంధించిన ఇంపాక్ట్ ఉంటుంది. మన మాటా విధానం ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయంగా, అద్భుతంగా మాట్లాడాలి. ఇంకా మాట్లాడితే అయిపోవు అనే విధంగానే మనం ఉండాలి. కానీ బా ఏంట్రా అయ్యమ్మ వీని మాటలు భరించలేకపోతున్నా అనే విధంగా ఉండకూడదు.
ఎవరైనా
చదువు చెప్పేటువంటి సార్లను కావచ్చును, టీచర్లను, పూజ్యులను ఎప్పటికప్పుడు గౌరవిస్తూ ఉండాలి అని చెప్పడం జరిగింది. దీని తర్వాత ప్రతిరోజు బీ స్మైల్, నవ్వుతూ ఉండండి, శుక్రుడు యాక్టివేషన్ అవుతాడు. ఒకరి నవ్వుకు మనం కారణం కావాలి. అలా అని ఇక పిచ్చి నవ్వుడు కాదు, అంటే చెప్తున్నా బీ స్మైల్, మంచి మంచి మనసుతో ఉండండి అని చెప్పి చెప్పాను. ఇక దీని తర్వాత మరీ ముఖ్యంగా మనం పనిచేసే చోట మన కింద ఉండేటువంటి వారు కానీ, కార్ డ్రైవర్స్ కానీ, ఎవరైనా వంట మనుషులు కానీ, వారితో మనం ప్రేమగా ఉంటూ వారికి ఏమైనా గిఫ్ట్ ఇవ్వడం వల్ల వారి సంతోషానికి గురయ్యి శనేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది మనకు. ఇక కరెంటును ఎక్కువగా కూడా వృధా చేయకుండా ఉంటూ కొన్ని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కు అడక్ట్ కాకుండా ఉండడం వల్ల రాహు యొక్క ఎనర్జీ అనేటువంటిది మనకు వస్తుంది.
కాకుండా
ఇక ఈ ఇప్పుడు ఇక్కడ మీరు నేను ఇద్దరం ఉన్నాం, లేని వాని గురించి మనం మాట్లాడకూడదు. సో మన వెనకాల కావచ్చును, మీరు ఎవరితోనైనా కూడా పలానా వ్యక్తి వేస్ట్ అని కానీ, పలానా వ్యక్తి గురించి అనేటువంటిది కానీ, ఇలా వెనకాల మాటలు మాట్లాడడం వల్ల కేతు యొక్క ఎనర్జీ మనకు డౌన్ఫాల్ అవుతుంది.
ఓకే, మూడో వ్యక్తి గురించి అనవసరంగా వాళ్ళు లేని సమయంలో మాట్లాడకూడదు.
కనుక ఇలాంటివి ఇంట్లోనే మనం ఉన్నవి, మన ఇంట్లోనే ఇన్ని రెమెడీస్ చెప్పి ఉన్నా. సో ఇవాళ ఒక్కటే ఒక దీపారాధన, కేవలం ఒక దీపం, ఒక దీపం వెలిగించడం వల్ల, రోజు మీరు వెలిగించేటువంటి యొక్క దీపం వల్ల ఎంతటి ఎనర్జీ ఫామ్ అవుతుంది అంటే, దీపం ఏదో వెలిగించి వెళ్ళిపోకూడదు.
దీపం పెట్ట.
దీపం వెలిగించి ఒక్క పది నిమిషాలు ఆ దీపం ముందు కూర్చోండి. ఓం నమ శివాయ కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ కానీ, ఆంజనేయాయ నమః అని కానీ ఏది ఉంటుంది మీ మనసుకు ఏది నచ్చుతుంది ఒక నూట ఎనిమిది సార్లు చదువుకొని మూడు అంటే మనకు ఉండేటువంటి యొక్క మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహము మనకు లభించింది అనేటువంటి విధంగా ఊహించుకోండి.
చిన్న నామం ఏది ఉంటే అది. హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ఎవరినైతే ఆంజనేయ నమః అనుకుంటున్నారో స్వామివారు అక్కడ కూర్చున్నట్టుగానే మీరు భావన చేసుకోండి.
హ్మ్.
ఓం శ్రీ అయి నమః అంటే లక్ష్మీదేవత అక్కడ కూర్చున్నట్టుగా దీపం మీద పెట్టింది దీపం కాదు, అక్కడ ఆంజనేయ స్వామికి మీరు రమ్మని అక్షింతలు వేశారు.
సాక్షాత్ మనకు మనకిష్టమున్న భగవంతుడే అక్కడ ఉన్నట్టుగా భావించాలి.
సూర్యుడు, సూర్య భగవానుడు అక్కడ ఉన్నాడు, విష్ణు విష్ణుమూర్తి దీపంలో ఉన్నాడు అనేటువంటి భావన చేస్తూ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అంటే ఇక్కడ దీపపు ప్రమిద, ఈ దీపం అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకి ఇక్కడ దీపపు ప్రమిద ఏదైతే ఉందో అది సాక్షాత్తు సూర్య భగవానునితో సమానం.
హ్మ్.
దీపపు ప్రమిద అనేటువంటిది మనకు సూర్య భగవానునితో సమానము. అదేవిధంగా నూనె ఏదైతే ఉందో అది చంద్రుని యొక్క అంశం.
ఓహ్!
అందులో పోసేటువంటి మంచి మన నెయ్యి కావచ్చును, నువ్వుల నూనె కావచ్చును, ఏదైనా కూడా. అదేవిధంగా దీపం బత్తి ఏదైతే ఉందో అది బుధుని యొక్క అంశం.
హ్మ్.
అదేవిధంగా వెలిగేటువంటి దీపము ఆ జ్వాల ఏదైతే ఉందో అది కుజుడు.
హ్మ్.
ఆ జ్వాల నుండి వచ్చేటువంటి కాంతి ఏదైతే ఉందో గోల్డ్ రిలేటెడ్ అది గురువు.
ఓహ్!
విన్నారా? అదేవిధంగా దీపం నుంచి వెలువడేటువంటి కిరణాలు ఏవైతే ఉన్నాయో అది శుక్రుడు.
హుహు.
అదేవిధంగా దీపం వెలిగించడం వల్ల పొందేటువంటి మోక్షం ఏదైతే ఉందో కేతువు. కేతువు అంటేనే మోక్షకారకుడు.
హుహు.
సో ఆ దీపం వెలిగిస్తున్నాం, మనకు ఒక జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది, మోక్షం. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క దీపము కొండెక్కిన తర్వాత మాడినటువంటి ఆ యొక్క నలుపు ఏదైతే ఉందో శనైశ్వరుడు
నవగ్రహాలు ఇక్కడ కూడా.
హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటి భావనతో చక్కగా మీరు ఆ దీపారాధన చేసి అద్భుతంగా మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఈశ్వరుడు ఈశ్వరుడు అక్కడ ఉన్నాడు. సో మీరు చేసినటువంటి మంచి చెడు ఆ దీపానికి చెప్పండి, నిన్న ఈ విధమైన చెడు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.